ఒరే అశోక్, నేను రా రాజేష్ని. ఒరే అశోక్, నేను రా రాజేష్ని.
రాజేష్, నువ్వా? సారీ రా.
ఏంటి మంచి ఉతారులో ఉన్నావు, ఏమైనా ప్రేమలో పడ్డావా?
అబ్బే, అదేం కాదురా.
ఒరేయ్, ఎందుకురా అబద్ధాలు చెబుతావు? పగటబల్ల కళ్ళకంటూ నువ్వు నన్ను వాటేసుకున్నంత మైకలో ఉన్నావంటే నేను చేసుకున్న ఆధునిక ఎవరో చెప్పరా అశోక్?
అదో డైలాగ్ చెప్పడం డిస్టర్బ్ అయిపోతుంది. అలాగా అంటే మధ్యలోనే వాళ్ళు డైలాగ్ చెప్పడం డిస్టర్బ్ అయిపోతుంది. సాంగ్ అనుకో మన ఇష్టమే, నీకు నచ్చేట్టు వద్దంగి తీసుకో.
రాజేష్, నువ్వు నా ప్రాణ స్నేహితుడురా. నీకు చెప్పకపోతే ఇంకెవరికి చెప్తాను? ప్రేమలో పడ్డ మాట నిజమే, కానీ
మరేమైందిరా? ఆ అమ్మాయి నాన్న ఒప్పుకోలేదా? చెప్పు, నాకులో సగం నీకు రాసిస్తాను.
అదేం కాదురా.
మరి ఇంకేం రా, వాళ్ళ కులం వేరా చెప్పు. నేను నీ పెళ్ళికి పెద్దని, నేను నీ పెళ్లి దగ్గరుండి జరిపిస్తాను. అమ్మాయి పేరు ఎవరో చెప్పు.
ఒరే రాజేష్, నువ్వు నేను ఒక తల్లి కడుపున పుట్టకపోయినా అన్నదమ్ముల్లా పెరిగావురా. కాకపోతే
అరే అశోక్,
ఆస్తిలో నువ్వు గొప్పవాడివిరా.
అరే ఆ మాట అనవద్దురా. అవసరం అనుకుంటే నా ఆస్తులు నా ప్రాణం ఇవ్వడానికైనా నేను వెనకాడను. పోనీలే, అమ్మాయి ఎవరో చెప్పు, నేను వెళ్ళి మాట్లాడి నా పెళ్లితో పాటు నీ పెళ్లి కూడా జరిపిస్తాను.
రాజేష్, నీ పెళ్ళా?
ఏమిట్రా అంత ఆశ్చర్యంగా అడుగు? నేను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదా?
చా చా చా, ఎంత మాట అన్నావురా. నువ్వు పెళ్లి చేసుకుంటున్నావంటే ఆ అదృష్టవంతురాలు ఎవరు అన్న ఆనందంలో అడిగాను. నీ సుఖమేరా నాకు కావలసింది. ఇంతకీ అమ్మాయి ఎవర్రా?
రే అశోక్, అమ్మాయి ఈ ఊరే, నీకు తెలిసిన అమ్మాయి.
ఏ ఊర్రా?
కానీ ముందు నువ్వు ప్రేమించిన అమ్మాయి పేరు చెప్పరా.
రాజేష్, ముందు పెళ్లి నీకు కూడా ఫిక్స్ అయిందిరా. ముందు నువ్వే చెప్పరా.
ఒరే అశోక్, నీకంటే ముందు నేను పెళ్లి చేసుకోకపోయినా నీ అనుమతి లేకుండా నేను పెళ్లి చేసుకోనరా. ఇగో అవన్నీ సరేలే, ఈ పెళ్లి కోడలు ఏది బాగుందో చూడు.
రే రాజేష్, అమ్మాయి పేరు చెప్పరా అంటే కథలు వినిపిస్తున్నావు. చెప్పకపోతే పోయావు. పెళ్లిలో చూడనా ఆ అదృష్ట జాతకురాల్ని?
అలారా దారికి.
రే రాజేష్, ఆ సిగరెట్స్ మానరా బాబు అంటే వింటావా? చూడు, పాతకాలపు ముసలాడిలా ఎలా దగ్గుతున్నావు.
ఆపండ్రా బాబు, దగ్గునంత మాత్రాన నాకేమైనా క్యాన్సరా టీబీయా? పెళ్ళి తొలవద్దు. నిన్నే డాక్టర్ శ్రీనివాసరావు గారిని కలిశాను. ఈరోజే రిపోర్ట్లు వస్తాయన్నారు. అవన్నీ పర్ఫెక్ట్లీ ఆల్ రైట్. పెళ్లిలోపు అన్నీ తగ్గుతాయి లేరా.
ఎవరు? డాక్టర్ శ్రీనివాస? ఆయన నాకు మంచి దోస్తురా. నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి రిపోర్ట్ తీసుకొని వస్తాను.
అరే ఏమిట్రా ఆ పరుగులు? ఇప్పుడు నాకేదో అయినట్లు.